ప్రభాస్ బాలీవుడ్ హీరోలకే కాదు, నార్త్ ఇండియాలో తెలుగు హీరో డామినేషన్ నచ్చని బ్యాచ్ కి చాలా ఈజీ టార్గెట్. కెరీర్ లో ఇంతవరకు వివాదం లేకుండానే పాన్ ఇండియా కింగ్ స్థాయికి ఎదిగాడు రెబల్ స్టార్. అదే బాలీవుడ్ బ్యాచ్ కి నచ్చట్లేదు. అయితే అర్షద్ వార్సీ మొన్న మధ్య చేసిన కామెంట్స్ కి కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాదు, చాలా మంది హీరోలు కూడా కౌంటర్స్ ఇస్తున్నారు. కొత్తగా యానిమల్ నటుడు, అలానే కాంతారా ఫేమ్ ఇలా చాలా మంది సీన్ లోకి వస్తున్నాడు. డార్లింగ్ మీద ప్రేమ, తన ఇమేజ్ మీద ఉన్న గౌరవాన్ని మాటల్లో ప్రూవ్ చేస్తున్నారు. బాలీవుడ్ నటుల కుళ్ళుని, కుట్రలని కౌంటర్స్ తో అటాక్ చేస్తున్నారు. మెత్తగా ఉంటే నొక్కేస్తారు, తొక్కేస్తారు. కానీ తొక్కితే సైడ్ అయిపోయే కటౌట్ కాదు ప్రభాస్ది. అదే బాలీవుడ్ స్టార్లకు మింగుడు పడట్లేనట్టుంది. క్వాలిటీ సినిమాలతో హిట్లతో పోటీ పడే దమ్ములేక ఓ south hero pan India market ని శాసిస్తుంటే ఓర్వలేకపోతున్నారు. అయితే ఒకప్పటిలా సౌత్ హీరోల మీద కామెంట్లు చేస్తే స్టార్లు సైలెంట్ ఉండొచ్చు, చుట్టూ ఉన్న వాళ్ళు సైలెంట్ గా ఉండే పరిస్థితి లేదు. ఆల్రెడీ ప్రభాస్ మీద జోకర్ కామెంట్స్ చేసిన అర్షద్ వార్సీ మీద రెబల్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వార్ నడుస్తోంది. ఇలాంటి టైంలో తెలుగు నటులే కాదు, కన్నడ నటులు కూడా రెబల్ స్టార్ కి సపోర్ట్ గా నిలుస్తున్నారు. ప్రభాస్ ఓ శిఖరం లాంటి స్టార్ అని సద్విమర్శలు పర్లేదు, కానీ కుళ్ళు కుతంత్రాలతో కామెంట్లు చేయడం కరెక్ట్ కాదనేశాడు తెలుగు హీరో సుధీర్ బాబు. ఇక కాంతారా హీరో రిషబ్ శెట్టి కూడా ప్రభాస్ మీద హిందీ నటుడు అర్షద్ వార్సీ చేసిన కామెంట్లను తప్పుపట్టాడు. కల్కిలో నిజానికి రెబల్ స్టార్ వేసింది కామెడీ క్యారెక్టరే. కాకపోతే ఆ పాత్ర వెనుక గత జన్మ పాత్ర కర్ణుడు ఉండడం గూస్ బంప్స్ తెప్పించే విషయం. అలా మల్టీ లేయర్డ్ రోల్ ని నాగ్ అశ్విన్ డిజైన్ చేసి సక్సెస్ఫుల్ గా ఎగ్జిక్యూట్ చేశాడు. పదకొండు వందల కోట్లు దాటిన ఈ సినిమా వసూళ్లు కళ్ల ముందు కనిపిస్తున్నా జనాలు ఎంతగా కల్కిని ఇష్టపడ్డారో చూసినా బాలీవుడ్ హీరోకి అవేం కనిపించలేదు. బాలీవుడ్ లో కామెడీ రోల్స్ వేసుకునే అర్షద్ వార్సీ కూడా ఇలా నోరు జారడం, తర్వాత కనీసం సారీ కూడా చెప్పకపోవడం బాలీవుడ్ కుళ్ళు బుద్ధిని బయట పెడుతోంది. అయితే మెల్లిగా తెలుగు, కన్నడ ఇలా మిగతా ఫిల్మ్ ఇండస్ట్రీస్ నుంచి కూడా ప్రభాస్ విషయంలో బాలీవుడ్ నటుడి మీద కౌంటర్ అటాక్ పెరుగుతోంది.